Degree లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా Tally, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు Tally సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Yeah yeah good evening all of you. మా voice is clear?
Good evening sir.
Yeah, good evening guys.
Sir.
Voice వినపడుతుందా? Yeah, done guys.
Yeah, okay sir.
Last classes మనం బిల్ ఆఫ్ మెటీరియల్ అంటే ఆటోమేటిక్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా చేయాలి అనేది క్లియర్గా డిస్కషన్ చేశాం. సో లైక్ టుడే క్లాస్లో మనం గోడౌన్స్లో స్టాక్ ట్రాన్స్ఫరేషన్ ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. తర్వాత బ్యాచ్ వైజ్ మెయింటెనెన్స్ ఎలా చేయాలి, బ్యాచ్ నెంబర్స్ని ఎలా క్రియేషన్ చేయాలి అనేది కూడా మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకే, సో డన్. స్క్రీన్ కనపడుతుందా? Please confirm. చూడండి, page number eighty five, godowns stock transfer.
Yes sir.
ఇక్కడ యూనిసాఫ్ట్ కంప్యూటర్స్ నుంచి పర్చేజ్ చేసాం. సో పర్చేజ్ చేసిన తర్వాత మనకి పర్చేజ్ చేసినప్పుడే రా మెటీరియల్ godown లో స్టాక్ అనేది పెట్టుకున్నాం. రా మెటీరియల్ godown నుంచి అసెంబ్లీ godown కి ట్రాన్స్ఫర్ కూడా చేసుకున్నాం. ఎంత ట్రాన్స్ఫర్ చేసాం, రా మెటీరియల్ godown లో ఎంత స్టాక్ ఉంది, అసెంబ్లీ godown లో ఎంత స్టాక్ ఉంది అనేది కూడా మనం ఐడెంటిఫై చేయాలి. ఓకే, ఎలా అనేది ఈ ప్రాబ్లంలో చూద్దాం. Okay, Andhra Pradesh control A, maintain accounts first option వేసి పెట్టండి. Bill wise no, maintain inventory, integrate accounts with inventory, G S T yes.
జిఎస్టీ నెంబర్ ఇచ్చుకోండి. Control C, control V, control A. So క్రియేట్లోకి వెళ్ళి లెడ్జెస్ ఏమేమి ఉన్నాయో క్రియేషన్ చేసుకోండి. Capital, purchase, Unisoft computers, furniture, Sri furniture shop, S B I bank, travelling expenses. Okay, purchase accounts, Unisoft computers, sundry creditors. G S T number ఉంటే రియల్ టైంలో జిఎస్టీ నెంబర్ ఇచ్చుకోండి. సో తర్వాత furniture, fixed assets, Sri furniture shop, తర్వాత ఎస్బీఐ బ్యాంక్, సో తర్వాత ట్రావెలింగ్ ఎక్స్పెన్స్, తర్వాత stock item, hard disk, control C, control V, invoice numbers, H S N number మీరు ఇచ్చుకోండి. పర్సంటేజ్ ఎయిటీన్ పర్సెంట్ ఇవ్వండి. మానిటర్, ఇక్కడ జస్ట్ ట్రాన్స్ఫర్ మాత్రమే కాబట్టి జస్ట్ నేను ఎయిటీన్ పర్సెంట్ అలా ఇస్తున్నాను. రియల్ టైంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నెక్స్ట్ గోడౌన్స్ క్రియేట్ చేసుకోవాలి. గోడౌన్స్ ఏమున్నాయి ఇక్కడ? రా మెటీరియల్ godown ఉంది, తర్వాత అసెంబ్లింగ్ godown ఉంది.
Capital, so twelve lakhs. Next purchase units of computers, hard disk. ఇక్కడ godown అడుగుతుంది, raw material godown two thousand three hundred. Monitor, processor అతను, processor FIFO, keyboard, RAM, Alt C, C G S T, duties and taxes, G S T, save చేయాలి. Okay, next transfer the stock from raw material godown నుంచి అసెంబ్లీ godown. రా మెటీరియల్ ఇప్పుడు మనం పర్చేజ్ చేసాం కదా, వాటిలో స్టాక్ ఉంది. ఆ స్టాక్ నుంచి అసెంబ్లీకి పంపించాలి. ఎలా? అదర్ వోచర్స్లోకి వెళ్ళాలి, స్టాక్ జర్నల్లోకి వెళ్ళాలి. సో ఇక్కడ ప్రాసెసర్ అట్లా source, consumption, destination, production. Raw material godown twenty five, hard disk fifty, monitor fifty, keyboard twenty, seventy five, processor అట్లా, హార్డ్ డిస్క్ సేమ్ ఇటు పక్క ఏమైతే ఇచ్చావో అవే ఇటు పక్క కూడా ఇవ్వాలి. సేవ్.
Next cash deposit, next payment, travelling expenses. Day బుక్లో వెళ్తే ట్రాన్సాక్షన్స్ అని ఇక్కడ కనబడుతుంది. Profit and loss, net loss five thousand వస్తుంది. ఇప్పుడు స్టాక్ సమ్మరీ చూడాలి. ఆల్ట్ ఎఫ్ వన్ ఇస్తే ఎక్స్పాండ్ అవుతుంది. చూడండి, హార్డ్ డిస్క్ హండ్రెడ్ పర్చేజ్ చేసాం, అసెంబ్లింగ్లో ఫిఫ్టీ ఉంది, రా మెటీరియల్ ఫిఫ్టీ ఉంది. కీబోర్డ్ ఫిఫ్టీ పర్చేజ్ చేసాం, అసెంబ్లింగ్లో ట్వంటీ ఉన్నాయి, రా మెటీరియల్ థర్టీ ఉంది. మానిటర్ ఫిఫ్టీ పర్చేజ్ చేసాం, ఫిఫ్టీ రా మెటీరియల్ నుంచి అసెంబ్లీకి ట్రాన్స్ఫర్ చేసాం. ప్రాసెసర్ అతలం హండ్రెడ్ పర్చేజ్ చేసాం, అసెంబ్లింగ్లో ట్వంటీ ఫైవ్ ఉన్నాయి, రా మెటీరియల్లో సెవెంటీ ఫైవ్ ఉన్నాయి. Processor P four hundred purchase చేసాం, హండ్రెడ్ రా మెటీరియల్లో ఉంది. ఇట్లా స్టాక్ ఏ godown లో ఎంత స్టాక్ ఉందని కూడా ఐడెంటిఫై చేయవచ్చు. దీన్నే godown స్టాక్ ట్రాన్స్ఫర్ అంటారు. Godown stock transfer clear? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? Any one? Godown stock transfer అర్థమైందా? యా. నెక్స్ట్ వన్ చూడండి, బ్యాచ్ వైజ్ మెయింటెనెన్స్ ఎలా చేయాలి, బ్యాచ్ వైజ్ మెయింటెనెన్స్ ఏ విధంగా చేయాలి అంటే, ఇప్పుడు వీటిని ఎక్కువగా వేటికి యూజ్ చేస్తారంటే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్స్కి, fertilizers, medicines, milk packets. So manufacturing date, expiry date, batch numbers. ఇప్పుడు ఎలక్ట్రికల్ గూడ్స్ కూడా ఉన్నాయి ఎక్కువ. వివో మొబైల్ అనేది ఒకటే, ఓపో మొబైల్ ఒకటే, వాటిలో N number of series release అవుతూ ఉంటాయి, మోడల్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఫీచర్స్ ఎక్కువ ఉండే కొద్దీ ఓకే దాని యొక్క రేటు మారుతూ వస్తుంది. సో అదే విధంగా అనమాట. సో దానికి సంబంధించి రిలేటెడ్ ఏ విధంగా చేయాలి అనేది మనం చూస్తాం. ఓకే చూడండి, న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నాను, Universal Home Needs. Control A, first option yes పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి, ఇన్వెంటరీ టూ ఆప్షన్స్ ఎస్ పెట్టండి. ఇక్కడ చూడండి, ఎనేబుల్ బ్యాచెస్, ఈ రెండు ఆప్షన్స్ ఎస్ పెట్టాలి. Maintain expiry date for batches yes పెట్టాలి. జిఎస్టీ ఆప్షన్ కూడా ఎస్ పెట్టుకోవాలి.
Control C copy, control V paste, control A, control A. డైరెక్ట్గా ఓచెస్లోకి వెళ్తున్నా, రిసిప్ట్లోకి వెళ్తున్నా, Alt C. So capital capital account, control A. So five lakhs. Next purchase, Alt C. So Arjun traders, sundry creditors, control C copy, control V paste, purchase, purchase account. Next Alt C, Bluetooth, control C, control V, Alt C, N O S numbers. ఇక్కడ చూడండి, ఎప్పుడైతే మీరు ఎఫ్ లెవెన్లో బ్యాచ్ వైజ్ అనే ఆప్షన్ ఎస్ పెడతారో ఆ ఫీచర్స్ మీకు వస్తాయి. ఇక్కడ బీఓఎం నో పెట్టేస్తాను, మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఎస్, ఈ మూడు ఆప్షన్స్ ఎస్ పెట్టుకోవాలి. ఫైవ్ పర్సెంట్ చూసారా, ఆటోమేటిక్గా ఇక్కడ న్యూ నెంబర్ వస్తుంది, batch number, control C, control V, fifty, two fifty. Manufacturing date one April, expiry date thirty one three. ఇలా ఒకే బ్లూటూత్ మీద నువ్వు పది బ్యాచ్ నెంబర్స్ అయినా పర్చేజ్ చేయొచ్చు. చూసారా, ఇలా మూడు చేశాను బ్లూటూత్ మీద, బ్లూటూత్ మీదనే మూడు బ్యాచ్ నెంబర్స్ చేశాను. Next Sony Classic eighteen percent, Crompton twelve percent, Share fan. ఇలా బ్యాచ్ నెంబర్స్ వైజ్గా పర్చేజ్ చేస్తాం, బ్యాచ్ నెంబర్స్ వైజ్గా సేల్ చేస్తాం. So Khan traders, sundry debtors వారి యొక్క జిఎస్టీ నెంబర్ ఇవ్వాలి. Control C control. చూడండి, పైన మీరు ఏ బ్యాచ్ నెంబర్స్ అయితే పర్చేజ్ చేస్తారో అదే బ్యాచ్ నెంబర్ సేల్ చేస్తారు. Fifty four hundred, Usha fan twenty five two hundred. So తర్వాత Sony glass forty five five hundred. చూడండి, సోనీ మీద నేను బ్లూటూత్ మీద నేను త్రీ తీసుకున్నాను బ్యాచ్ నెంబర్స్. నేను పర్చేజ్ చేసేది ఏంటి పైన eighty five received from debtors. Time computer.
Next godown rent. Okay, day book లో వెళ్తే మనం చేసిన ట్రాన్సాక్షన్స్ అన్ని ఉంటాయి. Profit and loss eleven hundred two fifty. Stock summary, configure, inwards అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే sales, remaining closing balance. Dashboard, display more reports, trial balance. Purchase sales రెండు చూపిస్తాయి. తర్వాత బ్యాచ్ నెంబర్ వైజ్ గా inventory books, batch, Bluetooth, stock item, batch name, manufacturing date, expiry date, inwards, outwards, closing ఇలా వస్తుంది. దీన్ని బ్యాచ్ వైజ్ మెయింటెనెన్స్ అంటారు. అర్థమైందమ్మా? ఎనీ డౌట్స్ దీంట్లో బ్యాచ్ వైజ్ మెయింటెనెన్స్ లో? ఎనీ వన్ క్లియరా?
Yes sir.
Just concept మాత్రం వేరుమా. మొత్తం processing, company creation, ledger creation, item creation అన్ని కామన్. ఓకే, గుర్తుపెట్టుకోండి. జస్ట్ చూడండి, పర్చేజ్ ఆర్డర్. పర్చేజ్ ఆర్డర్ అనేది ఏ విధంగా చేస్తాం, ఎందుకు యూజ్ చేస్తాం? ఓకే, ఇప్పుడు మన సప్లయర్ ఉంటారు కదా, మన సప్లయర్కు రెగ్యులర్గా మనం పర్చేజ్ చేస్తూ ఉంటాం. మన దగ్గర ఎలక్ట్రికల్ గుడ్స్ షాప్ మంది monitor, RAM, hard disk, keyboard hundred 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 four hundred కావాలని ఆర్డర్ పెట్టుకున్నాం. ఎవరికి? సన్షైన్ కంప్యూటర్స్కి. ఆర్డర్ పెట్టుకునేటప్పుడు ఒక నెంబర్ ఇచ్చాం, S S dash zero zero one. మనం పర్చేజ్ ఆర్డర్ రైజ్ చేసాం. సో అతను మనం పెట్టుకున్న ఆర్డర్కి యాక్సెప్ట్ చేశాడు, రిసిప్ట్ నోట్.
S S dash zero zero వన్కి ఎస్టీ డాష్ జీరో వన్ అతను కూడా ఈ నెంబర్కి అతను యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా ట్రాకింగ్ నెంబర్ ఇచ్చుకున్నాడు. ఫోర్ హండ్రెడ్ క్వాంటిటీ ఇంకా పంపించలేదు, జస్ట్ మీరు ఆర్డర్ పెట్టారు, అతను యాక్సెప్ట్ చేశాడు. మళ్ళీ మీరు ఫోన్ చేసి హార్డ్ డిస్క్ ఒక టెన్ వద్దని చెప్పారు. ఈ ఫోర్ హండ్రెడ్లో టెన్ తగ్గించేసి మెయిన్ ఇన్వాయిస్ పంపించాడు, పర్చేజ్ ఇన్వాయిస్. సో దీంట్లో మళ్ళీ ఒక ట్వంటీ రిటర్న్ పంపించేసాం డెబిట్. ఈ హోల్ ప్రాసెస్ ఎలా ఎంటర్ చేయాలన్నది ఇప్పుడు మనం చూద్దాం. సో పర్చేజ్ ఆర్డర్ ఎలా మెయింటైన్ చేయాలి అనేది చూస్తాం. Control A save. G S T option thirty five thirty seven ఇవ్వండి. Control A control A. డైరెక్ట్గా ఓచర్స్ లోకి వెళ్తున్నా. Other vouchers, so inactive, purchase order, control plus F nine. Person ఎవరు ఇక్కడ? Sunshine Computers. Alt C monitor. Tax ఇవ్వాలి, duties and taxes G S T.
సో ఇప్పుడు ఆర్డర్ నెంబర్తో ఫోర్ హండ్రెడ్ క్వాంటిటీ ఆర్డర్ పెట్టినా ఇప్పుడు రిసిప్ట్, అదర్ వోచర్స్ అన్నీ కూడా ఎక్స్ట్రా ఆప్షన్స్ మీకు సో ఇన్యాక్టివ్లో ఉంటాయి. Alt plus F nine. Just ఇక్కడ మనం ఆర్డర్ నెంబర్ ఏదైతే ఇచ్చి ఉంటామో ఆ ఆర్డర్ నెంబర్ ఇక్కడ వచ్చేసి ఉంటుంది. జస్ట్ దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. చూసా చూసారా, స్టాక్ అంతా వచ్చి పడిపోయింది. జస్ట్ ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ నెంబర్, మనం ఇచ్చిన ఆర్డర్ నెంబర్కి వాళ్ళ ట్రాకింగ్ నెంబర్ యాడ్ చేసుకుంటారు అంతే. So S T dash zero one save చేయాలి. ఓకే, మీరు ఆర్డర్ పెట్టారు, అతను యాక్సెప్ట్ చేశారు. మళ్ళీ మీరు ఏం చేశారు, కాల్ చేసి ఒక టెన్ వద్దని చెప్పారు, రిజెక్షన్స్ అవుతుంది. దేని నుంచి తగ్గించాలి, ట్రాకింగ్ నెంబర్ నుంచి తగ్గించాలి. తర్వాత purchase main invoice just select చేసుకుంటే చాలు, ట్రాకింగ్ నెంబర్ ఆటోమేటిక్గా డేటా అంతా వచ్చి పడిపోతుంది. ఫోర్ హండ్రెడ్లో టెన్ తగ్గిపోయాయి, త్రీ నైంటీ. తర్వాత మళ్ళీ డెబిట్ నోట్. ఓకే, ఇలా. సో ఫైనల్గా స్టాక్ సమ్మరీ మన దగ్గర ఎంత ఉంది, త్రీ సెవెంటీ. ఓకేనా? స్టార్టింగ్లో ఫోర్ హండ్రెడ్ ఆర్డర్ పెట్టాము, టెన్ రిటర్న్ చేసేసాము, రిమైనింగ్ ట్వంటీ మళ్ళీ రిటర్న్ చేసాము, టోటల్గా త్రీ సెవెంటీ. ఈ విధంగా పర్చేజ్ ఆర్డర్ అనేది మనం మెయింటైన్ చేస్తాం. సేల్స్ ఆర్డర్ మీరు మెయింటైన్ చేయాలి. సేల్స్ ఆర్డర్ సేమ్ ఆప్షన్స్ అన్ని మీకు అదర్ వోచర్స్లోనే ఉంటాయి. కొత్త కంపెనీ క్రియేషన్ చేసి అక్కడే మీరు చేసుకోవాలి. సో ఇన్యాక్టివ్లో చూసుకుంటే ఇక్కడ ఉంటాయి. ఓకే, Sales order, delivery note, rejections in sales invoice, credit note. ఇప్పుడు మీరు మార్కెట్లో కస్టమర్స్కి సేల్ చేస్తూ ఉంటారు. మీ ఫ్రెండ్ ఎక్కడో బయట కొనడానికి వెళ్తున్నాడు వస్తువు. మీరు చెప్తారు, నీకు కావాల్సిన నీకు కావాల్సిన ఐటమ్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి, మీరు నా దగ్గర ఆర్డర్ పెట్టుకోండి. అది కస్టమర్కి పర్చేజ్ ఆర్డర్ అవుతుంది, మీకు సేల్స్ ఆర్డర్ అవుతుంది. ఇది మీరు చేయాలి. క్లియరా? ఎనీ డౌట్స్ మా? ఎనీ వన్ క్లియర్ మా? అవి చేసేయండి. From tomorrow remaining topics discuss చేస్తాం.
Yes, sir.
Okay, done guys, bye.
Yeah.